Group one, group two, group three prepare అయ్యే అభ్యర్థులు ఈ ప్రశ్నను అస్సలు మిస్ కాకండి. క్వశ్చన్ ఏంటో చూద్దాం. ఇటీవల కాలంలో విడుదల చేసిన గణాంకాల ప్రకారం క్రింది వానిలో తెలంగాణ తలసరి ఆదాయం గురించి సరి అయినవి గుర్తించండి అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ఇక్కడ నాలుగు స్టేట్మెంట్స్ ఉన్నాయి. ఈ నాలుగు స్టేట్మెంట్స్ లో ఏ, బి, సి, డి ఈ నాలుగు స్టేట్మెంట్స్లలో సరి అయినవి గుర్తించాలి. ఫస్ట్ స్టేట్మెంట్ ఏ చూద్దాం. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు గణాంకాల ప్రకారం దేశంలో ప్రస్తుత ధరల్లో అత్యధిక తలసరి ఆదాయం కలిగిన రాష్ట్రాలలో తెలంగాణ రెండవ స్థానంలో ఉంది అని ఇవ్వడం జరిగింది. మనకి ఫస్ట్ ఒక డౌట్ వస్తుంది, ఏంటి అంటే మనకి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్ ను ఇటీవల కాలంలోనే తెలంగాణ ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క గారు శాసనసభలో ప్రవేశపెట్టడం జరిగింది అని చెప్పేసి మనకు తెలుసు. అయితే ఇక్కడ ఈ గణాంకాలు అనేవి మనకు అందుబాటులో లేవండి. ఏది రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఎకనామిక్ సర్వే అందుబాటులో లేదు, కానీ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు మధ్యంతర బడ్జెట్ సమాచారం ఇచ్చారు. అయితే ఇక్కడ ఇటీవల కాలంలోనే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడుకు సంబంధించిన ప్రొవిజనల్ ఎస్టిమేట్స్ అనేవి విడుదల చేశారు. అయితే యాక్చువల్గా రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడుకు సంబంధించిన డేటా ఎప్పుడో వచ్చింది కదా అనేది ఒక డౌట్. అది ఇక్కడ ఎస్టిమేట్స్ ఎలా ఉంటాయంటే అడ్వాన్స్డ్ ఎస్టిమేట్స్ అని, ఈ అడ్వాన్స్డ్ ఎస్టిమేట్ లో ఫస్ట్, సెకండ్, థర్డ్ ఇవన్నీ ఉంటాయి. అలాగే first revised estimates, second revised estimates, third revised estimates, provisional estimates. ఈ ప్రొవిజనల్ ఎస్టిమేట్స్ ను ఇటీవల కాలంలో విడుదల చేశారనమాట. ఏది రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు గణాంకాలను. మరి ఈ డేటాను తీసుకుని మనము ఈ యొక్క ఆన్సర్స్ చేద్దాం. అయితే ఫస్ట్ ఏ ఏంటంటే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు అంటే ప్రొవిజనల్ ఎస్టిమేట్ అనేది గమనించండి. ప్రొవిజనల్ ఎస్టిమేట్ గణాంకాల ప్రకారం దేశంలో ప్రస్తుత ధరల్లో అత్యధిక తలసరి ఆదాయం కలిగిన రాష్ట్రాల్లో తెలంగాణ రెండవ స్థానంలో ఉంది. మరి ఇంతకి డేటా మొత్తం ఉందా? అసలు ఈ డేటాను ఎవరు సేకరిస్తారు, ఏ మంత్రిత్వ శాఖ సేకరిస్తుంది అనేది గమనిస్తే Ministry of Statistics and Programme Implementation వారు, ఈ మంత్రిత్వ శాఖ కింద ఎన్ఎస్ఓ వారు అంటే నేషనల్ స్టాటిస్టికల్ ఆఫీస్, ఈ ఎన్ఎస్ఓ ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీలో ఉంటుంది. గతంలో సిఎస్ఓ, ఎన్ఎస్ఎస్ఓ రెండింటి కలయికనే ఎన్ఎస్ఓ. అంటే గతంలో జాతీయ ఆదాయం తలసరి ఆదాయాన్ని సిఎస్ఓ వారు గణించేవారు, ఇప్పుడు ప్రజెంట్ ఎన్ఎస్ఓ వారు గణిస్తున్నారు. ఈ ఎన్ఎస్ఓ గణించిన డేటా ఏదైతే ఉందో ఇది రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడుకు సంబంధించి మొత్తం అన్ని రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాల సమాచారం లేదు. అంటే మొత్తం ఎంత, ఇరవై ఎనిమిది రాష్ట్రాలు ప్లస్ ఎనిమిది కేంద్రపాలిత ప్రాంతాలు, మొత్తం కూడా ముప్పై ఆరు ప్రాంతాలు. ఈ ముప్పై ఆరుకు సంబంధించిన రాష్ట్రాల కేంద్రపాలిత ప్రాంతాలకు సంబంధించిన సమాచారం లేదు. కానీ ఎంత, ఓన్లీ ఇరవై రెండు రాష్ట్రాలకు సంబంధించిన డేటా మాత్రమే ఉంది. ఈ ఇరవై రెండు రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాలలో మరి ఇంతకీ తలసరి అత్యధిక తలసరి ఆదాయం కలిగిన రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాల్లో ఫస్ట్ సిక్కిం ఉంది. ఇది ఐదు లక్షల పంతొమ్మిది వేల తొమ్మిది వందల అరవై నాలుగు రూపాయలతో మొదటి స్థానము. రెండు ఢిల్లీ నాలుగు లక్షల నలభై నాలుగు వేల ఏడు వందల అరవై ఎనిమిది రూపాయలు. థర్డ్ తెలంగాణ మూడు లక్షల పన్నెండు వేల మూడు వందల తొంభై ఎనిమిది రూపాయలు. అంటే ఇలా మనం గమనించాలి, సిక్కిం, ఢిల్లీ, తెలంగాణ ఇది రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాలు అయితే. మరి ఇక్కడ ఇచ్చింది ఏంటి? అత్యధిక తలసరి ఆదాయం కలిగిన రాష్ట్రాలలో అన్నాడు. అలాంటప్పుడు ఫస్ట్ సిక్కిం, సెకండ్ తెలంగాణ. మరి ఫస్ట్ స్టేట్మెంట్ కరెక్టా కాదా అంటే ఫస్ట్ స్టేట్మెంట్ కరెక్టే ఉంది. నెక్స్ట్ సెకండ్ స్టేట్మెంట్ లోకి వెళ్ళిపోదాం. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు అంటున్నాం. ఫస్ట్ రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు గణాంకాలు అంటున్నాం. ఇక్కడ గణాంకాలు తీసుకునేటప్పుడు మనకి two thousand twenty two twenty three economic survey ప్రకారం రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు గణాంకాలు అంటే ఆ ఆర్థిక సంవత్సరానికి సంబంధించింది అనమాట. ఇది గమనించాలండి. మనం two thousand twenty one twenty two economic survey కాదండి, ఇది రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఎకనామిక్ సర్వేలోనే రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు గణాంకాలు చూస్తున్నాం. దీని ప్రకారం దేశంలో ప్రస్తుత ధరల్లో అత్యధిక తలసరి ఆదాయం కలిగిన రాష్ట్రాలు మరియు కేంద్రపాలిత ప్రాంతాలలో తెలంగాణ మూడవ స్థానంలో ఉంది అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ఇక్కడ మొత్తం కూడా దేశంలో ముప్పై ఆరు రాష్ట్రాలు మరియు కేంద్రపాలిత ప్రాంతాలు ఉన్నాయని తెలుసు. దీంట్లో తెలంగాణ స్థానం ఎంత అని అడగడం జరిగింది, అంతే కదా. అయితే మరి తెలంగాణ మూడవ స్థానంలో ఉంది అంటున్నాడు. చూద్దాం మరి. ఫస్ట్ ప్లేస్ గోవా నాలుగు లక్షల డెబ్బై రెండు వేల డెబ్బై రూపాయలతో మొదటి స్థానంలో ఉంది. సెకండ్ సిక్కిం నాలుగు లక్షల అరవై మూడు వేల ఐదు వందల తొమ్మిది ఐదు వందల తొమ్మిది రూపాయలండి, ఐదు వందల తొమ్మిది రూపాయలతో సెకండ్ ప్లేస్ లో ఉంది. థర్డ్ ఢిల్లీ మూడు లక్షల ఎనభై తొమ్మిది వేల ఐదు వందల ఇరవై తొమ్మిది. నాలుగు చండీగఢ్ మూడు లక్షల ముప్పై మూడు వేల తొమ్మిది వందల ముప్పై రెండు రూపాయలు. ఫిఫ్త్ తెలంగాణ రెండు లక్షల డెబ్బై వేల ఎనిమిది వందల ముప్పై తొమ్మిది రూపాయలతో ఐదవ స్థానంలో ఉంది. మరి ఇక్కడ అడిగింది ఏంటంటే రాష్ట్రాలు మరియు కేంద్రపాలిత ప్రాంతాల్లో తెలంగాణ ఎన్నవ స్థానంలో ఉంది? ఐదవ స్థానంలో ఉండాలి. ఇక్కడ ఉన్నదంతా మూడవ స్థానంలో అని ఇచ్చాడు. మరి యాక్చువల్ గా ఒకవేళ రాష్ట్రాల పరంగా మాత్రమే అడిగితే మూడో స్థానం కరెక్ట్. ఎలా? ఫస్ట్ గోవా కదా, సెకండ్ సిక్కిం కదా, థర్డ్ తెలంగాణ. మరి ఇక్కడ అడిగింది ఏంటి? రాష్ట్రాలు మరియు కేంద్రపాలిత ప్రాంతాల్లో అంటే first Goa, second Sikkim, third Delhi, fourth Chandigarh, fifth Telangana. మరి ఓన్లీ దక్షిణాది రాష్ట్రాలను అడిగితే తెలంగాణ మొదటి స్థానం. ఓన్లీ దక్షిణాది రాష్ట్రాల్లో తెలంగాణ మొదటి స్థానంలో ఉంది అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. మరి ఈ స్టేట్మెంట్ ఎలా ఉంది? రాంగ్ కదా. ఈ స్టేట్మెంట్ రాంగ్ గా ఉంది.
మరి సి స్టేట్మెంట్ చూద్దాం. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో ప్రస్తుత ధరల్లో తెలంగాణ తలసరి ఆదాయము మూడు లక్షల నలభై మూడు వేల రెండు వందల తొంభై ఏడు రూపాయలు అంటుంది. ఇటీవల కాలంలోనే బడ్జెట్ ప్రవేశపెట్టేటప్పుడు ఈ తలసరి ఆదాయాన్ని ప్రకటించడం జరిగింది. అంటే ఎంత అండి? Two thousand twenty three twenty four కి ప్రస్తుత ధరల్లో తెలంగాణ తలసరి ఆదాయం మూడు లక్షల నలభై మూడు వేల రెండు వందల తొంభై ఏడు రూపాయలు. క్లియర్ కదా? మరి ఈ స్టేట్మెంట్ కరెక్టే ఉంది కదా? ఈ స్టేట్మెంట్ కరెక్టే. నెక్స్ట్ డి స్టేట్మెంట్ చూద్దాం. డి స్టేట్మెంట్ లో ఏముందో చూద్దాం. రెండు వేల పద్నాలుగు పదిహేను నుండి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు వరకు ప్రస్తుత ధరల్లో తెలంగాణ తలసరి ఆదాయము పెరుగుదల వృద్ధి అంటే టూ థౌజండ్ ఫోర్టీన్ ఫిఫ్టీన్ నుండి two thousand twenty two twenty three వరకు చూడాలి. పెరుగుదల వృద్ధి ninety eight point eight percent అంటుండు. ఇది కరెక్టేనా కాదా ఒకసారి గమనిస్తే మనకి టూ థౌజండ్ ఫోర్టీన్ ఫిఫ్టీన్ లో తెలంగాణ తలసరి ఆదాయము ఒక లక్ష ఇరవై నాలుగు వేల నూట నాలుగు రూపాయలు ఉన్నాయండి. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో మూడు లక్షల పన్నెండు వేల మూడు వందల తొమ్మిది రూపాయలు ఉంది. అంటే ఇది ఎంత శాతం పెరిగిండొచ్చు అంటే మరి ఈ ninety eight point eight percent కరెక్టేనా? కాదు. ఎంత? One fifty one point seven percent పెరుగుదలను నమోదు చేసింది. అంటే రెండు వేల పద్నాలుగు పదిహేను నుండి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు వరకు ప్రస్తుత ధరల్లో తెలంగాణ తలసరి ఆదాయం పెరుగుదల వృద్ధి నూట యాభై ఒకటి పాయింట్ ఏడు పర్సెంట్. అంటే గతంలో రెండు వేల పద్నాలుగు పదిహేనులో ఒక లక్ష ఇరవై నాలుగు వేల నూట నాలుగు రూపాయలు ఉన్న తెలంగాణ తలసరి ఆదాయం రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు వరకు మూడు లక్షల పన్నెండు వేల మూడు వందల తొంభై ఎనిమిది అయింది. ఇటీవల కాలంలో అంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో మూడు లక్షల నలభై మూడు వేల రెండు వందల తొంభై ఏడు రూపాయలు ఉంది అనేది గమనించాలి. మరి ఈ ninety eight point eight percent ఎక్కడిది అంటే మన దేశంలో దేశ తలసరి ఆదాయము రెండు వేల పద్నాలుగు పదిహేనులో ఎనభై ఆరు వేల ఆరు వందల నలభై ఏడు రూపాయల నుండి ఓకేనా రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు వరకు ఒక లక్ష డెబ్బై రెండు వేల రెండు వందల డెబ్బై ఆరు రూపాయలను మరి పెంచుకుంది. అంటే ఇక్కడ దేశ తలసరి ఆదాయం వృద్ధి అంటే పెరుగుదల వృద్ధి ఏది రెండు వేల పద్నాలుగు పదిహేను నుండి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు వరకు తొంభై ఎనిమిది పాయింట్ ఎనిమిది శాతం అనేది గమనించండి. ఇది తెలంగాణ తలసరి ఆదాయ వృద్ధి కంటే దేశ తలసరి ఆదాయ వృద్ధి తక్కువగా ఉంది అనేది గమనించాలి. అంటే రెండు వేల పద్నాలుగు పదిహేను రెండు వేల పద్నాలుగు పదిహేను నుండి కూడా రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు వరకు కూడా ఏనాడు తెలంగాణ తలసరి ఆదాయము కంటే దేశ తలసరి ఆదాయం ఎక్కువగా లేదు అనేది కూడా మనం గమనించవచ్చు. మరి అలాగే ఇటీవల కాలంలో అంటే రెండు వేల పద్నాలుగు పదిహేను నుండి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు వరకు ప్రస్తుత ధరల వద్ద మనం గమనిస్తే అంటే కాంపౌండ్ యాన్యువల్ గ్రోత్ రేట్, దీన్ని సిఏజిఆర్ అంటాం. దీని ఆధారంగా తీసుకుంటే తెలంగాణలో ఒక సగటు పౌరుడు యొక్క ఆదాయము రెట్టింపు కావడానికి ఐదు నుండి ఆరు సంవత్సరాలు పడుతుందండి. అదే దేశంలో చూస్తే ఎనిమిది సంవత్సరాలు పడుతుంది. ఇది గమనించండి. మరి మనం ఇక్కడ ఎంతసేపు ఉన్నా మనకి ప్రస్తుత ధరల్లోనే ఇవ్వడం జరిగింది. ఒకవేళ స్థిర ధరల్లో ఇవ్వడానికి ఆస్కారం ఉందా అంటే మనకి ఎగ్జామ్ లో ప్రస్తుత ధరల్లోనే మనకి క్వశ్చన్స్ రావడం జరిగింది. ఒకవేళ స్థిర ధరల్లో అడిగితే కూడా కొంచెం డిఫరెన్స్ అనేది ఉంటుంది, ఇది గమనించాలి. మరి ఈ స్టేట్మెంట్ డి స్టేట్మెంట్ అనేది రాంగ్ కదా, మనకి ఇక్కడ బిడి రాంగ్ ఉన్నాయి, ఏసీ కరెక్ట్ ఉన్నాయి. ఒకసారి ఇక్కడ పై స్టేట్మెంట్ల ఆధారంగా పై స్టేట్మెంట్ల ఆధారంగా సరైన సమాధానము గుర్తించండి అన్నాడు. First number one A B C మరియు డి అన్నాడు. మరి ఇది కరెక్టేనా? ఇది కాదు, ఎందుకంటే ఇక్కడ మనకేమైనా ఏసీ మాత్రమే కరెక్ట్ ఉన్నాయి. రెండవది ఏ మరియు బి మాత్రమే అంటుండు, ఇది కూడా కాదు. మూడవది బి సి మరియు డి అంటున్నాడు, ఇది కూడా కాదు. ఫోర్త్ చూడండి, ఫోర్త్ లో మనకి ఇది కరెక్ట్ ఆన్సర్, ఏ మరియు సి మాత్రమే కరెక్ట్ ఆన్సర్.